అధ్యక్ష నేను తమరు ద్వారా ఎవరైతే ఉన్నారో సభ్యులు ఎవరు ఆందోళన చెందాల్సిన పనిలేదు ఏ ఉప ఎన్నికలు రావు ఏ ఉప ఎన్నికలు రావు వారు వారి వారి ఉప ఎన్నికలు వారు కోరుకున్న రావు ఎందుకంటే ఒకవేళ వారు ఇటు వచ్చినా అటు వచ్చినా ఎటు వచ్చినా ఏ ఉప ఎన్నికలు రావు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఈ హౌజ్ కు ఇమ్యూనిటీ ఉంది ఈ హౌజ్ లో మేము కోర్టుల గురించి కూడా ఏదైనా మాట్లాడవచ్చు అని ముఖ్యమంత్రి గారు మాట్లాడారు ఐఎమ్ కోటింగ్ కౌలండ్ షెక్దర్ ఐఎమ్ కోటింగ్ కౌలండ్ షెక్దర్ పేజ్ నెంబర్ వన్ జీరో టూ వన్ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే మేము ఈ పది మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై కారు అది గతంలో కాలేదు ఇప్పుడు కూడా కారు అంటే నేను వెంటనే ఇక్కడ నుంచి సుప్రీం కోర్టులో ఉన్న మ్యాటర్ మీరు ఎట్లా మాట్లాడతారంటే మాకు ఇమ్యూనిటీ ఉంది మేము ఏదైనా మాట్లాడవచ్చు ఈ సభలో ఈ సభలో లోపల మాట్లాడతామన్నారు అయితే ఐఎమ్ కోటింగ్ కోటింగ్ అధ్యక్ష పేజ్ వన్ జీరో టూ వన్ డిస్కషన్ ఆన్ సబ్ మ్యాటర్ మెంబర్స్ కెనాట్ రెఫర్ టు ఎనీ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ ఆన్ విచ్ జుడిషియల్ డెసిషన్ ఈస్ పెండింగ్ అదేవిధంగా పార్లమెంట్ అండ్ జ్యుడిషియరీ గురించి తప్ప <inaudible> హైకోర్టులో పెండింగ్ ఉన్నటువంటి విషయాన్ని సభలో మాట్లాడకూడదు అని కౌలండ్ సెక్దర్ లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది నేను అందువల్ల మీతో కోరుతున్నా ముఖ్యమంత్రి గారు ఇవాళ సర్వోన్నత న్యాయస్థానం కోర్టు యొక్క స్పీకర్ గారు